రెండేళ్లకొకసారి జరుపుకునే సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవాలను మేడారం జాతరను తలపించేలా అమీన్పూర్ మునిసిపాలిటీ పరిధిలో ప్రారంభమయ్యాయి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మునిసిపాలిటీ పరిధిలో కొలువు తీరిన శ్రీ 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 సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. అమీన్పూర్ మునిసిపాలిటీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి ఇంటి నుంచి జోగిని శ్యామల బోనమెత్తుకుని అమ్మవార్లకు సమర్పించారు. రెండేళ్లకోసారి ఈ జాతర మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు.
అందరికీ నమస్తే అండి. ఆహ్, అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర అంగరంగ వైభవంగా ప్రతి ఏడు, ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధిగా ఆహ్, అమ్మవారికి స- మొక్కులు సమర్పిస్తున్నారు. ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి ఆహ్, ఇక్కడ అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ గారు పాండురంగారెడ్డి గారు నన్ను ఆహ్వానించడం, ప్రతి సంవత్సరం నన్ను కలిసిన మొదటి నుంచి ఆయన మా మా ఊర్లో బోనం చేయాలా, ఆహ్, అప్పుడు అసలు ఆహ్, మున్సిపాలిటీ కాలేదనుకుంటా కదా, అప్పుడు మున్సిపాలిటీ కూడా కాలేదు. అప్పటి నుంచి ఆయన మీరు రావాలా, మా దగ్గర కూడా బోనం సమర్పించాలా, నన్ను కొమరెల్లిలో చూడడం జరిగింది ఆయన ఫస్ట్ టైము. అప్పటి నుంచి మా మున్సిపల్ మా ఆహ్, ఊరికి రావాలి, మా గ్రామానికి రావాలి, మీరు బోనం సమ్మక్క సారలమ్మకు పెట్టాలి. ఎందుకంటే అమ్మకి బంగా బంగారం ఎక్కిస్తారు, అంటే బెల్లంని బంగారంగా భావిస్తారు. అంటే మన తెలంగాణ ప్రజలు ఎంత అద్భుతమైన ప్రజలంటే ఆ, బంగారాన్ని అంటే బెల్లాన్ని, తినే బెల్లాన్ని కూడా బంగారంతో పోల్చారు. అంటే బంగారము ఖనిజంలో చాలా విలువైనది కాబట్టి ఆ ఆ ప్రతిష్ట ఇచ్చారు. సో అమ్మవార్లకు అది ప్రీతికరం కాబట్టి చాలా ఆనందంగా సంతోషంగా నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ అమ్మవార్లకి ప్రతి ఏడు నేను ఆ, బోనం సమర్పించడం, అలాగే ఇది మున్సిపాలిటీ అవ్వడం, అయినా ఆ హయాంలో చాలా రోడ్లు బాగా అయినాయి. అసలు సీసీ రోడ్లు కానీ అవి కానీ చాలా బాగా ఆ, ఘనంగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ముందు ఇదే ప్లేస్లో నేను పది సంవత్సరాల క్రితం బోనం తెచ్చినప్పుడు రాళ్ళు రప్పలతో ఉండేది. అదే ప్లేస్ ఇప్పుడు చక్కగా పూల వర్షం కురిసినట్టు మంచి షామియానా వేసినట్టు రోడ్లు వేశారు. చాలా సంతోషం. ఈ మున్సిపల్ ఇంకా ఇంకా అభివృద్ధి కావాలి, ఇక్కడ ప్రజలందరూ బాగుండాలి, సర్వేజనా సుఖినో భవంతు. ఆ సమ్మక్క సారలమ్మ, ఎందుకంటే ఎక్కడ మేడారం వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ మన సిటీలో హైదరాబాద్లో మనకి ఇక్కడ సమ్మక్క సారలమ్మను వెలవడం చాలా ఆ, అదృష్టంగా భావించాలి మనం. ఎందుకంటే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. అదే ఇక్కడ ఈ టెంపుల్ వాళ్ళు, టెంపుల్ ఫౌండర్స్ కానీ, భిక్షపతి గారు కానీ, అలాగే అమ్మ తపస్వి అని ఉంటారు, ఆవిడ హయాంలో అమ్మవారి కుంకుమ భరణలు తేవడం జరుగుతుంది. సేమ్ మేడారంలో ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా జ- జరగడం జరుగుతుంటుంది. ఒక మినీ మేడారం అంటారు అందరూ. ఇక్కడ లోకల్ వాళ్ళందరికీ ఈ చుట్టుముట్ట సంగారెడ్డి వరకు కూడా చాలామంది వచ్చి ఈ జాతరలో పార్టిసిపేట్ చేస్తారు. సో ఇలాగే పాండురంగారెడ్డి గారు కానీ, ఫౌండర్స్ కానీ, అందరూ ఈ గుడి కానీ చాలా దినదినాభివృద్ధి చెంది మళ్ళీ ఇంకా ఇంకా వాళ్ళు అనుకున్నట్టు ఈ గుడికి ఏమేం వసతులు కావాలో ఆయన హయాంలో అన్నీ ఏర్పాటు చేసి ఇంకా బాగా చేయాలని ముందుకు అందరికీ మీ అందరికీ కూడా మరొకసారి వీక్షకులందరికీ అమ్మవారి కటాక్ష కృప ఉండాలని సర్వేజనా సుఖినో భవంతు. జై బోలో సమ్మక్క సారక్కల. జై.
ఈరోజు అమీన్పూర్ పురపాలక పరిధిలో సమ్మక్క సారలమ్మ జాతర ఏదైతే మేడారంలో వనదేవతలు ఈ నాలుగు రోజుల జాతర జరుపుకుంటారో అదే టైముతోని ఈ అమీన్పూర్లో కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ జాతర నిర్వహించడం జరుగుతూ ఉంది. మొదటి సంవత్సరము వేలల్లో, తర్వాత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తులు కూడా లక్షలలో వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ అమీన్పూర్కు ఈరోజు ఇక్కడ సమ్మక్క సారక్క ఏదైతే వెలిసిందో ఈ వీళ్ళ ఆశీర్వాదంతో, అమ్మవార్ల ఆశీర్వాదంతో ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ కూడా దినదిన అభివృద్ధి చెందుతూ డెవలప్మెంట్లో కానీ ప్రతి ఒక్క దానిలో చాలా బ్రహ్మాండంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది అమ్మవారి ఆశీర్వాదంతో. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలు రెండు లక్షల పైచిలుకు పాపులేషన్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు ఉంచి వాళ్ళను ఆయుర్ ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని మనస్ఫూర్తిగా ఉంచాలని చెప్పి అమ్మవారిని నేను కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ జాతరకు గత పది సంవత్సరాల నుంచి మన శ్యామల గారు కూడా రావడం జరుగుతూ ఉంది. శ్యామల గారితోని మా ఇంట్లో నుంచి ఆ పది సంవత్సరాల నుంచి ఇక్కడ బోనం కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. చాలా మొదటి సంవత్సరము ఇక్కడ మామూలుగా నేను యాటలతోని దాంతోని ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఎందుకో ఆ అమ్మవార్లు నాకు చెప్పినట్టున్నది. నేను అప్పటి నుంచి శ్యామల గారిని సంప్రదించడం జరిగింది. మీరు తప్పకుండా మా దగ్గర రావాలా, తప్పకుండా మా బోనాన్ని మీరు ఇక్కడ అమ్మవారికి సమర్పించాలని నేను అడిగిన వెంటనే చాలా సంతోషంగా ఇక్కడ వచ్చి ఇక్కడ అమ్మవారికి బ్రహ్మాండంగా అందరినీ ఉత్తేజపరుస్తూ అందరినీ సంతోషపెట్టి ఇక్కడ బోనం సమర్పించుకొని అందరినీ సుఖ సంతోషాలతో ఉండే విధంగా దీవించడం కూడా జరుగుతూ ఉంది. ఈ గుడిలో ఈ గుడిని ఇక్కడ స్థాపించినటువంటి ఏదైతే తపస్వి అమ్మగారు భిక్షపతి గారు, అలాగే మల్లేష్ గారు, వీళ్ళు ఆ రోజు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మేము ఈ అమ్మవారి విషయంలో, టెంపుల్ల విషయంలో ఎక్కడైనా గుడి కానీ మసీద్ కానీ చర్చి కానీ వాటికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా కానీ ఏ విధంగా కూడా మేము ఉండం. కాబట్టి మా సహాయము సహకారము మేము ఉన్నంతకాలము ఈ భూమి మీద తప్పకుండా మా వంతుగా తప్పకుండా మా అమ్మవార్లకు మా సపోర్ట్ ఉంటుంది. మా సాయశక్తుల మేము అమ్మవార్లను పూజిస్తామని కూడా ఈ మీకు తెలియజేస్తూ ఇట్లనే ప్రతి సంవత్సరం వచ్చి శ్యామల గారు ఇంకా ఈ అమీన్పూర్ ప్రజలను ఈ అమ్మవారి ద్వారా మీరు కూడా కోరుకొని ఆశీర్వదించి ఈ అమీన్పూర్ మున్సిపాలిటీని ఇంకా బ్రహ్మాండమైన మున్సిపాలిటీగా అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా మీరు కూడా ఆ అమ్మవార్లను కోరుకోవాలని చెప్పి, మీరు కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ వచ్చి బోనం సమర్పించాలంటే మీకు కూడా ఆ అమ్మవార్ల ఆశీర్వాదంతో మీకు కూడా ఆయురారోగ్యాలు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటా ఉన్నాను.
సమ్మక్క సారక్క టెంపుల్ జాతర జరగబట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. స్టార్టింగ్ నుంచి అందరూ అందరి కృపతో, అందరి దయతో, ఆ
అది బంద్ చేయండి ఫస్ట్, ఒక్క నిమిషం.
ఏం మరవకు కానీ సైలెంట్.
తల్లులతో ఆ తల్లుల దయతో ఇంత వైభోగంగా జరుగుతున్న ఈ యొక్క సమ్మక్క సారక్క జాతరకి ఎంతో పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి. అదేవిధంగా మాకే కాకుండా మా మున్సిపాలిటీకి, మెదక్ జిల్లాకే వస్తుంది. దానికి సహకరించిన పెద్దలు, ప్రతి ఒక్క చిన్న పిల్లలు, ప్రతి ఒక్కరి కృతజ్ఞతలతో ఈ రోజున ఈ జాతర జరపడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు సహకారం అందించడంతో ముందుకు పోతా ఉన్నాం ఈ జాతరకు. అదేవిధంగా అన్నలాంటి పెద్ద మనుషులు ఈ జాతరకు ఇలాంటి మా శ్యామలక్క లాంటి జోలి శ్యామల గారి లాంటి అమ్మ అమ్మవారిని కూడా తీసుకొచ్చి బోనంతో ఊరేగింపుతో తీసుకొచ్చి ఇక్కడ అమ్మవార్లకు బోనం ఎక్కియడం అన్నకు ఇంచుమించు ఒక ఏడెనిమిది పది సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది, తీసుకొస్తూ ఉన్నాడు. దీనికి మాకెంతో గుడి తరఫున సంతోషంగా ఉంది గుడి అధ్యక్షునిగా. దీనికి ఇంకా అన్న మా ఎంట ఉండి ఇంకా ముందు ముందుకు అన్ని విధాలుగా ఉంటాడని నమ్మకంతో ఈ యొక్క జాతరను ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ఎలాంటి ఆటుపోట్లున్నా అన్నకు విన్నపిస్తాను. అదేవిధంగా అన్న కూడా కొంచెం సహకారం కూడా చేస్తుంటాడు. ఇంకా గట్టిగా చేసి గుడికి ఏదైతే రెండు ఎకరాలు ఉందో ఆ రెండు ఎకరాలు అయ్యేటట్టు అన్న ఎన్నంటుండి నడిపియాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటున్నాను. ఎందుకే కానీ ఎందుకనంటే ఇది మన ఊర్లో చేస్తున్న ఒక వైభోగం, ఒక ఒక అమ్మవార్లు వచ్చి నిలిచిరు ఇక్కడ. ఎక్కడో మన జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి అందుబాటులో, అంత దూరం మైడారం వెళ్ళలేని వాళ్ళు. అందుకు ఈ దగ్గరలో చేసినందుకు మేము మా యొక్క టీం, మా యొక్క కమిటీ సభ్యులం అందరం మనవి చేస్తున్నాం ఏంటంటే, మా యొక్క ఈ రెండు ఎకరాలు పహారీ గోడ కట్టించి అన్న వచ్చే సంవత్సరం కల్లా జాతర కల్లా నిరూపించుకొని మాకు కమ్యూనిటీ హాల్, మాకు ఇది ఒకటి గోడ, కాంపౌండ్ వాల్ గోడ కట్టిస్తాడని ఈ సందర్భంగా చెప్తూ, ఇక్కడికి వచ్చిన జాతరకు వచ్చిన పబ్లిక్ ఎలవేళలా ఎన్నంటుండి అన్ని విధాలుగా చూసుకుంటున్నాము, ఎలాంటి ఇబ్బంది కాకుండా. అదేవిధంగా అన్నగారు చైర్మన్గా చెప్పంగానే ఏదేది కావాలని అది కూడా ప్రమాదిస్తున్నాడు. అదేవిధంగా రక్షక భటులు కూడా వస్తున్నారు. అదేవిధంగా మీ ప్రింట్ మీడియా ద్వారా విన్నపించడం ఏంటంటే ఇంకా బలోపేతంగా ముందుకు పోయి ఇదొక జాతరని పెద్ద ఒక జిల్లా, మెదక్ జిల్లాకే పేరు వచ్చేలాగా మీరు కూడా ప్రయత్నించాలని ఇది ఒక ప్రింట్ మీడియా సందర్భంగా మనవి చేస్తున్నాం.